Everyone, welcome back to our channel Manu Raju 1113 official. అయితే ఇవాళ వీడియో ఏంటి అంటే, అయోధ్యలో శ్రీరామ మందిరం ఓపెనింగ్ అయిపోయింది కదా. అయితే దాని గురించి ప్రతి ఒక్క ఊర్లో అయితే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అట్లనే పరిగిలో కూడా ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. అసలు అవి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా పదండి, మనం ఉత్సవాలు అనేవి చూసేసేద్దాం. ఇంకెక్కువ టైం కూడా లేదు, టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకా అప్పుడే స్టార్ట్ అయిపోయింది. బట్ నేను కొంచెం లేట్ అవ్వడం జరిగింది. ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో అనుకుని ఇంటి దగ్గర కూర్చున్నా, కానీ చాలా బాగా స్టార్ట్ అయింది. ఇంకా మేము బయలుదేరుతున్నాం, పదండి బయలుదేరదాం, లేట్ అవుతుంది. ఓకేనా?
ఇంకా నేను ఇక్కడ ఇంటి దగ్గర ముగ్గేసిన ఫ్రెండ్స్, చిన్నగా సింపుల్గా, ఎక్కువ వేయకుండా చిన్నగా వేసిన, ఎక్కువ ప్లేస్ లేదు అందుకే చిన్నగా వేసిన అలా.
అయితే వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి మొత్తం ఎంత రష్గా ఉందో, మొత్తం అంతా జనాలే ఉన్నారు. చీకటి అవుతుంది.
ఇంకా బాక్స్ అయితే ఒక పెద్ద డీసీఎంఏ పెట్టిండ్రు ఫ్రెండ్స్. వైబ్రేషన్ అయితే గుమ్ గుమ్ అని వస్తుంది. ఇంకా అవి ఏవైనా సాంగ్సే కదా, కాపీరైట్ వస్తాయి అనేసి నేనైతే మాట్లాడుతున్నా. మధ్యలో అప్పుడప్పుడైతే చిన్న చిన్నగా చూపిస్తాను. ఈ బాక్స్ అయిపోయినంత వరకు అయితే వెయిట్ చేయండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు, అసలు ఫుల్ రష్ ఉంది చూడండి, అసలు ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇంకా లేడీస్ అంతా కోలాటాలు అవి ఆడుతున్నారు. ఇంకా పిల్లలు చూడండి డ్యాన్స్ ఎలా చేస్తున్నారు, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇది చిన్న పండుగ అది ఇది అట్లా కాదు కదా, దేశం అంతా పండుగ కాబట్టి ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క గల్లీ మొత్తం ఊరు మొత్తం కలిసి ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటుండ్రు. చాలా ప్రతి ఊర్లో చేసుకున్నారు అసలు, మొత్తం ఎక్కడ చూసినా స్టేటస్లు అవే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నేనైతే ఇప్పుడు పరిగిలో ఉన్నా కాబట్టి పరిగికి వచ్చేసిన. ఇక్కడ చూడండి సెలబ్రేషన్ అసలు అదో రేంజ్లో అవుతున్నాయి అసలు. టపాకాయలు వేలుస్తున్నారు, డీజే పెట్టిండ్రు, బాక్స్ పెట్టిండ్రు, మొత్తం ఆంజనేయ స్వామి పాటలు రాముని పాటలు పెట్టి ఫుల్గా ఎంజాయ్ చేస్తుండ్రు. ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తుండ్రు. ఇక్కడ పిల్లలు ఎంజాయ్ చేస్తే ఇంకా ముందు ఇక్కడ చూడండి, ఇక్కడ లేడీస్ మొత్తం కోలాటంతో ఎంజాయ్ చేస్తుండ్రు. ఇక్కడ నేను కూడా పార్టిసిపేట్ చేసిన కొంచెం చూడండి.
కానీ ఇంతమందిలో నేను ఒక్కదానే డిఫరెంట్గా కనిపిస్తున్నా. శారీ రెడ్ కలర్ కట్టుకోవాలని అయితే నాకైతే తెలియదు, అందుకే కొత్త శారీ ఉందే అది కట్టేసుకున్నా. ఇంకా చూడండి అందరు మంచిగా తల పాగాలు పెట్టుకొని మెడల అది రెడ్ కలర్ది కండువా కూడా వేసుకున్నారు. బట్ మనకు అవేం దొరకలేవు లాస్ట్కి వెళ్ళినా కాబట్టి. కానీ అందరు ఒక్కలాగా ఎంత బాగా అనిపిస్తుందో అసలు ఎంత బాగా అనిపిస్తుంది కదా, కన్నుల పండుగగా ఉంది అసలు. నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే. I'm very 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 happy. అసలు ఈ వీడియో తీస్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలందరూ చూడండి కోలాటం ఎంత బాగా చేస్తుండ్రో, అసలు చాలా బాగా చేస్తుండ్రు. మీరైతే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా, ఇంకా ముందు ముందు చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా తనేమో పిల్లల స్కూల్ చైర్మన్ రాజు అన్న హాయ్ చెప్తుండు కదా అన్న, రాజు అన్ననే వీడియో తీసిండు ఇప్పటిదాకా అయితే. ఇంకా చూడండి ఇదంతా సెలబ్రేషన్స్ ఎంత బాగా జరుగుతున్నాయో పరిగిలా. ఇంకా వీళ్ళతో పాటుగా నాకు కూడా ఆడాలనిపించింది, కాకపోతే వీడియో తీసేవాళ్ళు లేరని ఆడలేను. ఇంకా అంతమందిలా ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ మా సార్ని ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ పోయి మా సార్ని పట్టుకొని వస్తా. పట్టుకొని వచ్చినాక నేను కూడా డ్యాన్స్ వేస్తా, అప్పుడు చూడండి మీరు, ఇంకా ముందు ముందు వస్తుంది. ఇంకా వీళ్ళిద్దరేమో కోలాటం నేర్పించే అన్న వాళ్ళు, వీళ్ళు చేసినట్టు చేయాలన్నట్టు చూసి కరెక్ట్గా, ఎందుకంటే కరెక్ట్ అందరు ఒకటేలాగా వేయాలి కదా, అట్లయితేనే బాగుంటుంది. ఇంక ఈ అన్న వాళ్ళు చూపెడుతుండ్రు, మిగతా వాళ్ళు చేస్తుండ్రు అన్నట్టు. ఇక్కడ ఆ వైబ్రేషన్కి ఆ సౌండ్కి మనకు సాంగ్ కూడా అర్థం కాదన్నట్టు, అందుకే నేను ఇంకా మ్యూట్లో వేసేసి వాయిస్ ఇస్తున్నాను. ఇంకా చూడండి ఎంత ఉందో, ఇక్కడ నుంచి అక్కడ చివరి వరకు ఉన్నారు, అక్కడ నుంచి ఇక్కడ చివరి వరకు ఉన్నారు. మొత్తం ఫుల్గా ప్యాకప్ అయిపోయినాము మొత్తము. లోపలికి వచ్చినామంటే బయటికి వెళ్ళడానికి ఉండనే ఉండదు, అంత ఫుల్గా అయిపోయినాం. ఇంకా టపాకాయలు అయితే ఫుల్గా వేలుస్తున్నారు ఫ్రెండ్స్, అసలు ఎక్కడ చూడ అవే మొత్తం వెనకాల ముందల మొత్తం అవే పేలుస్తున్నారు. కాకపోతే ఇంకొంచెం చీకటి కాలేదు కదా, అందుకే అంత బాగా కనిపించట్లేదు అన్నట్టు. చీకట్లో తీసిన వీడియో కూడా పెడతాను, అది చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు ఇక్కడ చూడండి నేను ఆట ఆడతాను చూడండి. ఇంకా ఇక్కడ నన్ను చాలామంది గుర్తుపట్టి మాట్లాడిండ్రు ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే వీళ్ళందరూ నా సబ్స్క్రైబర్స్ అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే కాబట్టి. ఉన్న 4000 మంది సబ్స్క్రైబర్స్కి నన్ను ఎవరు గుర్తుపట్టి మాట్లాడతారు ఫ్రెండ్స్, అంతే కదా. ఒక్కొక్కరు ఒక్కో మూలకు ఉంటారు, నన్ను ఎవ్వరు గుర్తుపట్టరు కాబట్టి ఏడుకైనా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తా అంతే. గుర్తుపడితే ప్రాబ్లం అవుతుంది కానీ గుర్తుపట్టకపోతే ఏ ప్రాబ్లం కాదు, హ్యాపీగా డ్యాన్స్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
వర్ధనగిరులు గోవుల మందల గిరులు.
నాకైతే ఈ హనుమాన్ని చూడంగానే నాకు షవరింగ్ వచ్చేసింది ఫ్రెండ్స్. మొత్తం చేతులకు అంతా గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఎందుకంటే ఎప్పుడైనా సినిమాల్లో సీరియల్స్లో అలా చూడడమే కానీ డైరెక్ట్ చూస్తే మరీ నాకైతే చాలా భయమేసింది. అసలు మనము ఈ గెటప్ వేసిన ఇతనికే ఇలా భయపడితే రియల్ దేవుడు వస్తే మనం అస్సలు తట్టుకోలేము నాకు తెలిసి. అసలు తనను చూస్తుంటేనే నాకు చాలా భయమేసింది. అసలు అట్లా ఉన్నాడు, అసలు నిజంగా ఆంజనేయ స్వామి ఏమో అన్నంతగా అనిపించింది నాకైతే. చూడండి ఒకసారి ఎంత బాగా ఆట ఆడుతుండో.
పాపం మేము ఈ ఆంజనేయ స్వామి గెటప్ వేసిన అతన్ని అయితే చాలా ఇబ్బంది పెట్టినాము, అది మాకు అందరికీ తెలుసు. కాకపోతే మనకు రియల్గా ఆంజనేయ స్వామి కనిపించాలంటే ఎట్లా కనిపిస్తాడు చెప్పండి. అది ఇంకొకటి కనిపించినా మనం ఎవ్వరం తట్టుకోలేమనుకో. కాకపోతే ఇట్లా ఇతనితోనన్నా మనం ఫొటోస్ దిగితే మనకు అదొకటి ఉండిపోతుంది కదా, వావ్ మనం ఆంజనేయ స్వామిని చూసినాము, ఈరోజు చూసినాము, ఇట్లుంటాడు కదా, ఇట్లుండే కదా అనేసి మనకు కూడా ఒక సంతృప్తి ఉంటుంది, ఒక హ్యాపీనెస్ ఉంటుంది. నాకైతే మరీ మరీ చెప్పలేను అసలు ఎంత సంతోషంగా ఉందంటే, రియల్గా ఆంజనేయ స్వామిని చూసినంత సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా తను నార్మల్గా కూడా అనిపించట్లేదు, రియల్గా ఆంజనేయ స్వామి లాగానే అనిపిస్తుంది, అంత బాగా రెడీ అయ్యారు అసలు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలామంది ఫొటోస్ దిగినాం, చాలా అంటే చాలా. కానీ నాకు కరెక్ట్గా ఫొటోస్ అయితే దొరకలేదు. ఇంకా మా పిల్లల్ని అయితే జస్ట్ ఇలా నించోబెట్టి ఇట్లా టక టక అని రెండు క్లిక్లు తీసిన అంతే ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామికి అయితే చాలా కోపం వచ్చింది ఫ్రెండ్స్, చూడండి అసలు.
హనుమ మా వాడవయ్యా హనుమ, రామ భక్త హనుమ మా రక్ష.
ఇంకా ఇక్కడ డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత బాగుందంటే కళ్ళు చెదిరిపోయేటట్లుగా ఉంది అసలు. రాముల వారికి రథం కూడా అద్దిరిపోయింది అసలు. నేను మంచిగా నీట్గా వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ ఎవ్వరు స్పేస్ ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగడానికి ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు మొత్తము. చూడండి రథం ఇట్లా గుర్రాలతోనుంది మొత్తము. ఇప్పుడు కొద్దిగా కనిపిస్తుంది, ఇంతకుముందు అస్సలు కనిపించదు, ఇంకా తర్వాత కూడా కనిపించదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుంది. అంత రష్లో వీడియో అంటే నాకు కొంచెం టఫే, కాకపోతే కొంచెం మీకోసం నేను బాగా ట్రై చేసిన అన్నట్టు. ఇంకా చూడండి రథం చూసారా అసలు ఎంత బాగుంది, మొత్తం లైటింగ్స్తో డెకరేషన్తో సూపర్ ఉంది అసలు డెకరేషన్ అయితే. రాముల వారిని చూపిస్తాను, చూసి దర్శనం చేసుకోండి. చూసారా రాముడు ఎంత చక్కగా కూర్చున్నాడో బాలరాముడు. వచ్చిన వాళ్ళందరి కళ్ళు రాముడి పైననే ఉన్నాయి, అంత బాగా ఉన్నాడు, అంత బాగా డెకరేట్ చేశారు అసలు, సూపర్గా ఉంది. ఆ రథం మొత్తం చూపిస్తున్నాను, లోపల పిల్లలు కూడా కూర్చుండ్రు, మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండ్రు. పక్కన వాళ్ళు వాళ్ళ ఇంటి ముందుకు రథం వస్తే వాళ్ళు దీపాలు తీసుకొని వచ్చి కొబ్బరికాయ చక్కెర అవన్నీ తెచ్చిస్తే దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తున్నారు అన్నట్టు. వాళ్ళు ఆ పైన కూర్చున్న అన్న వాళ్ళు అందుకే కూర్చున్నారు.
ఫ్రెండ్స్ ఇంకా టైం వచ్చేసి 8 అయ్యింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము.
అడుగుతా, నువ్వేమని అడుగుతావు నీకు తెలియదు.
ఎందుకంటే
వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేట్ చేస్తారు అసలు, చాలా బాగుంది. దీపాలు అయితే పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్, దీపాలు ముట్టిస్తున్నారు. వావ్ చూడండి ఫ్రెండ్స్, అసలు మైండ్ బ్లోయింగ్ అసలు. బాబా బాబా. ఫ్రెండ్స్ మేము అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు అయితే ఇచ్చినప్పుడు మేము లేము కాబట్టి ఇంకా ఏం లేదండి. దా దా. అయితే మేము లేం కాబట్టి ఇంకా టెంపుల్కి వచ్చినాము. ఇక టెంపుల్కి వచ్చినాము.
స్వయంగా పంతులు గారే మా తలపైన వేశారు. అట్లా కాకుండా ఇంకా మా చేతికి కూడా కొన్ని ఇచ్చారు, ఇంట్లో పెట్టుకుంటాం పంతులు గారు అని అడిగితే కొన్ని అక్షంతలు కూడా ఇవ్వడం జరిగింది. I'm very happy నిజంగా.
ఎన్ని గానం వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీపం అయితే పెట్టేసేసిన. ఇంకా దేవుడి దగ్గర కూడా దీపం పెట్టేసేసిన. వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఫస్ట్ షేర్ చేయండి, ఓకేనా? మీకు నేను హనుమాన్ని చూపించిన కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయాలి. ఇంకా అంతే ఫ్రెండ్స్ ఇవాళ video. Like, share and subscribe. Thank you so much. Bye. Next video కోసం వెయిట్ చేయండి.
Bye bye. Bye bye.